వాళ్ళ పదవులు రాజ్యాంగబద్ధమైనవి, వారిని ఏమీ అనకూడదు, వారిని నిర్ణయాలను ప్రశ్నించకూడదు. అలాంటి పదవుల్లో ఎవరుండాలి? అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఏ పార్టీకి సంబంధం ఉండకూడదని రాశారు. కానీ పాపం వాళ్ళు ఫ్యూచర్ ఎక్స్పెక్ట్ చేయడంలో కొంచెం వెనకబడ్డారు. అందుకే ఎప్పుడు ఏ పార్టీకి సంబంధం ఉండకూడదని రాజకీయ పదవుల్లో ఉండరాదని రాయలేదు. మనోళ్లకు దొరికిందే ఛాన్స్, లూప్ హోల్ దొరికితే చాలు అల్లుకుపోతారు కదా. అందుకే రాష్ట్రపతి, గవర్నర్, స్పీకర్ ఈ మూడు పదవుల్లోనూ రాజకీయ నాయకులే దిగిపోతున్నారు. రాష్ట్రపతిని ఎన్నుకునేది రాజకీయ పార్టీల ప్రతినిధులే, కాకపోతే ప్రజా ప్రతినిధులుగా ఉంటారు. ఇక గవర్నర్ని నియమించేది రాష్ట్రపతే, సిఫార్సులు ఇచ్చేది కేంద్ర కేబినెట్, ముద్ర వేసేది రాష్ట్రపతి. ఆ పేర్లపై నిర్ణయాలు తీసుకొని రాష్ట్రపతిని కోరేది మాత్రం కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీయే. ఇక స్పీకర్ సంగతి తెలిసిందే. పేరుకు శాసనసభ ఎన్నుకునేది అన్నా మెజారిటీ ఉన్న అధికార పార్టీ తరపున ఆ పార్టీ టికెట్ తో గెలిచిన ఎమ్మెల్యేనే స్పీకర్ గా వస్తారు. వీళ్ళందరి నుంచి మనం నిష్పక్షపాత నిర్ణయాలు, రాజకీయాలకు సంబంధం లేని నిర్ణయాలు వస్తాయని ఎదురు చూడడం తప్పు కదా. ఎవరో కొందరు కాస్త సూటిగా రూల్ ప్రకారం వెళ్తారు. అది కూడా పాతకాలంలో, ఈ రోజుల్లో అయితే ఎవరూ లేరనే చెప్పాలి. తెలంగాణ స్పీకర్ ఫిరాయింపు చేశారని ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేల విషయంలో ఏం చేశారో చూస్తూనే ఉన్నాం. వాళ్ళెవరూ రూల్ తప్పలేదని, వాళ్ళంతా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని చెప్పాం. అదే సమయంలో మనం గుర్తు చేసుకోవాల్సింది కూడా ఉంది. ఇదే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ, కాంగ్రెస్ వాళ్ళను లాగేసుకుని మంత్రులుగా కూడా చేస్తే అప్పటి స్పీకర్ ఓకే అన్నారు. గవర్నర్ ప్రమాణ స్వీకారం చేయించేశారు, ఎవరూ అడ్డు పెట్టలేదు. గవర్నర్ వ్యవహారంలోనూ ఇదే తంతు నడుస్తోంది. ఇప్పుడు దాదాపు అందరూ ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో వచ్చిన వారే. వారంతా దానికి అనుకూలంగా ఉంటారు తప్ప ఇతరులకు ఉండరు. అది కామన్ అనుకోవాలి. ఒకవేళ గవర్నర్ తప్పు చేస్తే రాష్ట్రపతి జోక్యం చేసుకోవాలి. అది కూడా జరగడం కష్టమే. మన భారతదేశ అతిపెద్ద సామ్రాజ్యంలో ఇలా వాళ్ళు అనుకున్నది జరుగుతుంది తప్పితే మరొకటి జరగడం కష్టమే. ఇక్కడ ఎవరు రైట్ ఎవరు రాంగ్ చెప్పలేం. ఒకప్పుడు కాంగ్రెస్ చేసిన తప్పులు ఇప్పుడు బీజేపీ చేస్తోంది. అలాగే రాష్ట్రాల్లో కూడా అంతే. పార్టీలు మారుతాయి గాని తప్పులు మారవు. అందరూ అదే తంతు. అందుకే మేధావులు కొందరు ఒక సూచన చేస్తున్నారు, ఇలాంటి రాజ్యాంగబద్ధమైన పదవుల్లో రిటైర్డ్ జడ్జి లేక సిట్టింగ్ జడ్జిలను ఎందుకు పెట్టకూడదని. నిజమే, అలాంటి పని చేస్తే కొంతలో కొంత న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. అక్కడ కూడా కావాల్సిన వాళ్ళను పెట్టుకోవడానికి మన రాజకీయ నేతలు ప్రయత్నిస్తారనడంలో సందేహం లేదు. ఆయన ఏదో కొంత అయినా నిజాయితీగా ఉండే ఛాన్స్ ఉంది. కానీ ఈ ప్రతిపాదనకు మన రాజకీయ పార్టీలు ఒప్పుకుంటాయా? ససేమిరా అంటాయి. ఎందుకంటే ఫుల్ మెజారిటీ ఉన్నప్పుడు ఓకే గాని హంగ్ వచ్చినప్పుడు స్పీకర్ కీలకం, గవర్నర్ కీలకం. అలాంటప్పుడు ఎందుకు ఒప్పుకుంటారు? ఏమైనా అలాంటి మార్పు వస్తే తప్ప సరైన పరిణామాలు జరగవు. లేదంటే ప్రజలు చూస్తుండగానే వారు ఎన్నుకున్న ప్రతినిధి పార్టీ మార్చేస్తాడు. వాళ్ళు చూస్తుండగానే వారు ఎన్నుకున్న ప్రభుత్వం కూలిపోతుంది. వారు చూస్తుండగానే ముఖ్యమైన నిర్ణయాలను తీసేసుకొని వారి మీదే రుద్దేస్తారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.